FORETELLMEDIAకి స్వాగతం. బీబీ అగ్ని పరీక్ష అప్డేట్స్. మనకి ఈసారి బీబీ అగ్ని పరీక్షకి జడ్జెస్గా మనం ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాము. జడ్జెస్గా ఐదు ఆరుగురు ఉన్నారు అని చెప్పేసేసి వాళ్ళలో ముగ్గురు ఈ సెషన్కి వచ్చారు. అంటే ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్ ప్రస్తుతానికి వీళ్ళిద్దరు వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఎవరెవరంటే బిందు మాధవి, అభిజిత్ అండ్ నవదీప్ ఉన్నారు. వీళ్ళ పేర్లు మనం అంతకు ముందే చెప్పున్నాము, అందుట్లో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఈరోజు ప్రోమో వచ్చింది. ఆ ప్రోమో గురించి కూడా ఎప్పుడో వెన్నెల కిషోర్ తోటే ప్రోమో ఉంటుంది అని మనం బిఫోరే చెప్పటం జరిగింది కూడా. ఇకపోతే ఈ అగ్ని పరీక్షకు వచ్చేటప్పటికి మొత్తం నైంటీ మెంబర్స్ ఉన్నారు. ఆ నైంటీ మెంబర్స్ని కూడా గే గ్రూప్ డిస్కషన్స్ అని అవని ఇవని పెట్టి ఫార్టీ మెంబర్స్ నుంచి మొత్తం ఫార్టీ మెంబర్స్ని తీశారు. ఈ ఫార్టీ మెంబర్స్లో కూడా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఎలిమినేట్ అయిపోయారు. ఈ ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళల్లో ఇంకా మిగిలింది, ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు పోగా ఇంకా మిగిలింది పదిహేను మంది. ఈ పదిహేను మందిలో ఫైవ్ ఫైవ్ మెంబర్స్ని ముగ్గురు జడ్జీలకి ఇవ్వడం జరిగింది. Abhijeet team five members, Bindu Madhavi team five members, Navdeep team five members. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఈ ఫైవ్ మెంబర్స్ గురించి జడ్జెస్ కూడా ఆర్గ్యూ చేసుకోవడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీకు తెలుసు అభిజిత్ ఎంత చక్కగా జడ్జి అది ఆర్గ్యూ చేయడంలో ఎంత కామ్గా, చాలా క్వైట్గా, చాలా ఇదిగా, అంటే తను చెప్పాడు ఒక మాట అంటే అది డ్యామ్ షూర్ అక్కడ స్పాట్ అక్కడ ఉన్నట్టే అనమాట, డాట్లా ఉంటుంది. అట్లాగే నవదీప్ వచ్చేటప్పటికి తన సెన్స్ ఆఫ్ హ్యూమర్తో బాగా చేస్తాడు ఆర్గ్యుమెంట్స్ అనేవి, అది అందరికీ తెలుసు. ఇంకా బిందు మాధవి అయితే ఏమి ఉన్నా లేకపోయినా ఆర్గ్యుమెంట్ అయితే చేస్తూనే ఉంటుంది. దానికి ఒక లాజిక్, అంటే ఆర్గ్యుమెంట్కి ఒక లాజిక్ ఉన్నా లేకపోయినా తను స్ట్రాంగ్గా నిలబడి చేస్తూ ఉంటుంది. సో ఈ ఫైవ్ మెంబర్స్ తరపున వీళ్ళు కూడా పోరాడవలసి ఉంటుంది. వీళ్ళ సో ఆర్గ్యుమెంట్స్ అనేవి వీళ్ళ ముగ్గురికి మధ్య కూడా ఉంటాయి. కాబట్టి it will be చాలా బాగుంటుంది ఎపిసోడ్స్. ఆగస్ట్ ట్వంటీ సెకండ్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఈ ఫైవ్ మెంబర్స్లో నుంచి ఏం చేస్తారంటే జడ్జెస్ ఏం చేస్తారు, వీళ్ళ తరపున ఆర్గ్యూ చేస్తారు. వాళ్ళ వాళ్ళ టాస్కులు పెట్టిన దాన్ని బట్టి వీళ్ళు కూడా ఆర్గ్యూ చేస్తారు. ఇప్పటి వరకు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ప్రకారం సిద్దిపేట మోడల్ ఉన్నారన్నారు కదా, అతను అవుట్ అయిపోయాడు. అట్లాగే అభిజిత్ అయితే చాలా ఫైర్తో చేశాడు, ఆర్గ్యుమెంట్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా వాదించాడు. ఇంకా బ్యాడ్జెస్ ఇచ్చారు వీళ్ళకి. వీళ్ళకి first badge, second badges, third badges అనమాట. ఫస్ట్ బ్యాడ్జ్ ఇచ్చిన వాళ్ళు ఏంటంటే ఆన్ హోల్డ్ ఉన్నారనమాట. ఒక బ్యాడ్జ్ ఇచ్చి ఒక బ్యాడ్జ్ వస్తే వాళ్ళు హోల్డ్లో ఉంటారు. అట్లాగే రెండు బ్యాడ్జీలు ఎవరికైతే వస్తుందో వాళ్ళు దాదాపుగా ఓకే అయినట్టు. మూడు బ్యాడ్జీలు ఉన్నవాళ్ళు selected for the second level. ఇది ఫస్ట్ లెవెల్లో ఉండేటువంటిది. ఇక నెక్స్ట్ లెవెల్ వచ్చేటప్పటికి ఇంకా మెయిల్స్ వస్తాయి అందరికీ, ఆ మెయిల్స్ని బట్టి ఉంటుందన్నమాట. ఇంకా ఈ ఇది మనకి ఈరోజు జరిగినటువంటిది. ఇప్పుడు నెక్స్ట్ నుంచి ఈ పదిహేను మందిలో నుంచి ఎవరైతే ఫిల్టర్ అవుతారో నైన్ మెంబర్స్ ఫిల్టర్ అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఈ నైన్ మెంబర్స్లో నుంచి మనము అంటే మనం అంటే ఇన్ the sense ఎవరైతే ప్రేక్షకులు ఉంటారో ప్రేక్షకులు వాళ్ళని తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. వాళ్ళని మె మెసేజెస్ ద్వారా సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సెకండ్ లెవెల్కి వెళ్ళిన తర్వాత థర్డ్ లెవెల్, థర్డ్ లెవెల్ తర్వాత ఫోర్త్ లెవెల్, నైన్ మెంబర్స్ని తీస్తారు. ఈ నైన్ మెంబర్స్లో ఫైవ్ మెంబర్స్ని మనం దీంట్లో చూడబోతున్నాం అనమాట బిగ్ బాస్ స్టేజ్ పైన. సో ఆల్రెడీ సాధన అనేటువంటి ఆవిడ, సాధన నాయుడు ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయింది, ఆ అమ్మాయి ఉంది. అలాగే ఇంకోటి అబు అనేటువంటి అతను అతను కూడా సెలెక్ట్ అయ్యాడు. సో వీళ్ళిద్దరూ అయితే సెలెక్ట్ అయ్యారు. అక్కడ వరకు అంటే లాస్ట్ లెవెల్ వరకు వస్తారు. ఆ తర్వాత లాస్ట్ లెవెల్లో వాళ్ళు స్టేజ్ వరకు, బిగ్ బాస్ స్టేజ్ వరకు వెళ్తారా లేదా అనేది మన చేతుల్లో ఉంటుందన్నమాట ఇది. సో నెక్స్ట్ ముందుగానే అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ FORETELLMEDIA.